పోలీసులపై ఏపీ హైకోర్టు తీవ్ర ఆగ్రహం. పోలీసులపై మండిపడ్డ హైకోర్టు మీ సినిమా మా దగ్గర చూపించొద్దు అంటూ పోలీసులను తీవ్రంగా మందలించిన హైకోర్టు, పోలీసుల చర్య అప్రజాస్వామికమన్న హైకోర్టు, పోలీసులే సుప్రీం అనుకుంటున్నారా అన్న హైకోర్టు, మీ సంగతి తేలుస్తామన్న హైకోర్టు, డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు మీ సంగతి తేలుస్తామన్న హైకోర్టు, మమ్మల్ని తప్పుదారి పట్టిస్తారా అని పోలీసులపై హైకోర్టు మండిపాటు. మేము తీసుకునే తీవ్ర చర్యలకు మీరు సిద్ధంగా ఉండండి అని పోలీసులపై హైకోర్టు తీవ్రంగా సీరియస్. ఇలాంటి హెడ్డింగ్లు చూసి చదివి చూసి చదివి కనీసం ఒక వంద సార్లు ఈజీగా ఉంటుంది సీరియస్లీ. సో ఆ లిస్టులో మరో హెడ్డింగ్ చేరింది. తాజాగా మరోసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీసులపై తీవ్రంగా మండిపడింది. తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను పోలీసులే బెదిరించి ఇంకొక ఒక కౌన్సిలర్ని అయితే రోడ్డు మీద పోలీసులు ఈడ్చుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు ఏడుంటే అక్కడి నుంచి పట్టుకొని ఈడ్చుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వీళ్ళు ఏం చేసినా కూడా అక్కడ వాళ్ళకి కావాల్సినంతటి సంఖ్య దొరకలే, అందుకని ఏకంగా నిరవధికంగా వాయిదానే వేసి పడేశారు. అయితే ఈ నిరవధికంగా వాయిదా వేసే కంటే ముందు ఏం జరిగింది? వైసీపీకి చెందినటువంటి కౌన్సిలర్లు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళే కంటే ముందు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళారు. ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మా కౌన్సిలర్లకు ఓటు వేసే కేంద్రం వరకు భద్రత కల్పించండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. దేవినేని అవినాష్తో పాటు చాలామంది వెళ్ళారు, ఫిర్యాదు చేశారు. ఎలక్షన్ కమిషన్ వీళ్ళ ఫిర్యాదును డీజీపీకి పంపించారు, విజయవాడ పోలీస్ కమిషన్కి పంపించారు, ఎన్నికల అధికారికి పంపించారు, కలెక్టర్కి పంపించారు. మీరు చర్యలు తీసుకోండి, వాళ్ళకు భద్రత కల్పించండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చారు. అయినా పోలీసులు పట్టించుకోలేదు. అందుకని ఈ కౌన్సిలర్లు హైకోర్టులో లంచ్ మోషన్ వేశారు. వేస్తే హైకోర్టు విచారించింది గౌరవనీయులైన జస్టిస్ లక్ష్మణ్ రావు గారు. విచారించి, అవును ఎలక్షన్ కమిషన్ భద్రత ఇవ్వమని చెబితే మీకేం ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను లెక్కలేదా అని చెప్పి పోలీసుల మీద సీరియస్ అయ్యారు. అప్పుడు వాళ్ళ తరపు న్యాయవాది, ప్రభుత్వ న్యాయవాది అడుసుమల్లి జయంతి, అసలు వాళ్ళు కా ఎక్కడున్నారో మాకు తెలియదు, వైసీపీ కౌన్సిలర్లు ఎక్కడున్నారో తెలిస్తే కదా మేము భద్రత ఇవ్వడానికి అని చెప్పారు. మీకు తెలియదంటే మేము నమ్మాలా? ఏ చిన్నపిల్లలకు పోయి చెప్పండి మీకు తెలియదని, మీరు అమాయకులని, అటువంటి సినిమా మా దగ్గరేమి మీరు అటువంటి షో మా దగ్గర ఏమి చేయకండి అని చెప్పినప్పుడు ఆ జయంతి వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి మాత్రమే భద్రత భద్రత ఇవ్వమని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తే అట్లా పోలీసులకు కూడా ఇవ్వాలి కదా అని చెప్పి ఆమె అన్నారు. అప్పుడు న్యాయమూర్తి అన్నారు, అవును మరి మీరు పోలీసులకు ఎందుకు భద్రత ఇవ్వలేదు అని వైసీపీ తరపున న్యాయవాదిని ప్రశ్నిస్తే, పోలీసులకు ఏమిస్తాం, ఎక్కడున్నారో తెలుసుకొని పోలీసులు ఉన్న వాళ్ళని అక్కడి నుంచి రోడ్డు మీద ఎట్లా ఈడ్చుకెళ్తున్నారో చూడండి అని చెప్పి చూపెట్టారు.
పోలీసులే తీసుకెళ్ళి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళకి ఏమి ఇస్తాం? ఆయన ఎలక్షన్ కమిషన్ చెప్పింది కదా భద్రత కల్పించమని. ఎలక్షన్ కమిషన్ మేము స్పష్టంగా చెప్పాం కదా, ఏ హోటల్లో ఎవరు తలదాచుకున్నారో మా కౌన్సిలర్లు, ఏ ఇంట్లో ఎవరున్నారో అని ప్లేసులతో సహా ఇచ్చాం. అక్కడి నుంచి ఓటింగ్ కేంద్రం వరకు మాత్రం భద్రత కల్పించమని చెప్పి అడిగాం అని చెప్పి అదంతా చదివి వినిపించారు. అవును, మరి అంత క్లియర్గా ఉంది కదా, వాళ్ళకి భద్రత కల్పించాలి కదా. పోలీసులు ఇష్టరీతిన ప్రవర్తిస్తూ ఉన్నారు, కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఎవరిని వదలం. మీరు మీరు మా దగ్గర సినిమా చూపించకండి, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు, మీ ప్రవర్తన ఎట్లుందో, మీరు ఏం చేస్తున్నారు అన్నీ మాకు తెలుస్తూనే ఉన్నాయి, ఆ కౌన్సిలర్లకు భద్రత కల్పించండి అని. సరే అని చెప్పి ఆ కౌన్సిలర్లకు భద్రత కల్పిస్తామన్నారు. ఆలోగా ఇక్కడ ఎన్నికల అధికారి నిరవధికంగా వాయిదా వేసేశారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సినట్లు దొరకలేదు కాబట్టి. అబ్బా, నిజంగానే ఆంధ్రప్రదేశ్లో ఏం వ్యవస్థలు, ఏం సినిమాలు చూపెడుతున్నారా, ఎంత దారుణమైన ప్రవర్తన సీరియస్లీ.